తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
నమస్తే, welcome to Aadhan. నిన్నటి నుంచి సోషల్ మీడియాలో, ముఖ్యంగా వైసీపీ సోషల్ మీడియాలో ఒక వీడియో, ఒక వార్త అయితే హల్చల్ చేస్తోంది. గుంటూరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే నజీర్ ఒక మహిళతో మాట్లాడుతున్నారు, అది కూడా వీడియో కాల్లో మాట్లాడుతున్నారు, అది కూడా అసభ్యంగా మాట్లాడుతున్నారని చెప్పేసి సాక్షాత్తు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో వాళ్ళ మెయిన్ పేజ్లోనే ఒక వీడియో సర్క్యులేట్ చేస్తున్నారు. ఇక ఆ మహిళ ఎవరు ఏంటని చెప్పేసి ఫోటోలు తీసుకొచ్చి అంతకన్నా అసభ్యంగా, అంతకన్నా నీచంగా, అంతకన్నా దారుణంగా వైసీపీ సోషల్ మీడియా ప్రతి అకౌంట్ నుంచి వ్యక్తిత్వ హననం జరుగుతోంది. అయితే ఒక పక్క ఎమ్మెల్యే వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ, మరోపక్క అంతకన్నా మించి ఆ మహిళ వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ దుర్మార్గకరమైన దాడి జరుగుతున్న నేపథ్యంలో అసలు ఆ మహిళ ఎవరు, ఆ వీడియో కాల్ నిజమా కాదా, దాని వెనుకున్నటువంటి రహస్యాలేంటి, దాని వెనుకున్నటువంటి కుట్ర ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం ఆదాన్ చేసింది. ఎవరినైతే ఇబ్బంది పెడుతున్నారో ఆ మహిళ భర్తతో సహా ఈరోజు నాతో మాట్లాడేందుకు, వివరాలు తెలియజేసేందుకు, అసలు తను పడుతున్నటువంటి బాధని, వేదనని వ్యక్తం చేసేందుకు నాతో లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ఆ మహిళ ఎవరో కాదు, తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా గుంటూరుకు చెందినటువంటి టీడీపీ తెలుగు మహిళా సెక్రటరీ గుడిపల్లి వాణి, భర్త గుడిపల్లి నవీన్తో కలిసి నాతో మాట్లాడటానికి లైవ్లో సిద్ధంగా ఉంది. ఒకసారి వాళ్ళతో మాట్లాడి ఈ ఇంటర్వ్యూలో అనేక అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే వాణి గారు, నవీన్ గారు.
నమస్తే సార్.
నమస్తే అండి.
వాణి గారు, ఫస్ట్ ఇలా అడగటం నాకు కొంత ఇబ్బందిగానే ఉంది, బట్ అడక్క తప్పట్లేదు. అసలు ఏంటా వీడియో, ఏంటా గొడవ?
సార్, నేను నా కుటుంబ సభ్యులతో కాశీయాత్ర వెళ్తున్నామండి. నేను నా ఫోటోస్ తీసుకున్న, ఎన్నో వీడియోస్ కూడా తీసుకున్నాను. కానీ వీడియో కాల్ చేశారని వీడియో కాల్‌లో మాట్లాడిన నసీర్ అన్నగారితో నేను సంభాషణ చేస్తున్నట్టు ఒక ఫేక్ వీడియోని విడుదల చేశారు. అది చాలా అవాస్తవం అండి. ఎవరైనా నా కుటుంబ, నా అత్తమామలు, నా ఫ్యామిలీ, నా వాళ్ళందరూ ఉంటే, పద్దెనిమిది మంది నా చుట్టుపక్కల ఉంటే, నా మీద ఒక ప్రయోగం చేసి ఒక పావులా వాడుకొని నన్ను ఫేక్ చేయటానికి ఒక ఫోటో ద్వారా తీసి ఏఐ ద్వారా సృష్టించి ఒక వీడియోని విడుదల చేయటం ఒక దుర్మార్గతనమా కాదా చెప్పండి? సమాజంలో ఒక ఆడపిల్ల రాజకీయంగా ముందుకొచ్చి ముందస్తు ఉన్నతమైన కుటుంబంలో ఉంటూ నేను ఎంతో క్రియాశీలకంగా తెలుగుదేశం పార్టీకి కృషి చేస్తున్నాను. ఇప్పటికి కూడా నేను నేను ఒక అభ్యర్థిగా పోటీ చేశానండి. అక్కడ నేను ఓడిపోయినా సరే ఒక స్టేట్ మహిళా సెక్రటరీగా వర్క్ చేస్తూ చాలా క్రియాశీలంగా ఉంటాను. పార్టీ నాకు ఎంతో ప్రాముఖ్యత ఇచ్చింది. నన్ను చాలా మెచ్చుకుంటూ కూడా ఉండేది. అలాగే మా నసీర్ అహ్మద్ గారు అన్నగారు మాకు తెలిసిన కాడ నుంచి ఒక దేవుడు లాంటి వాడు. మా కుటుంబానికి, మా వారికి, నాకు కష్టపడే వ్యక్తిత్వం గలవాను, పార్టీ కోసం నిలబడే వ్యక్తి మనుషులం అని చెప్పి మనం మాకు ప్రయాస ఇచ్చి మాకు ఇంపార్టెంట్ ఇచ్చేవాళ్ళు. అది చూడలేకపోయారండి. ఇప్పుడు అధికారం ఉన్న పార్టీ అధికారంలో లేనప్పుడే నేను ఎంతో కష్టపడ్డాను. అధికారంలో వచ్చాక నాకేమైనా అవకాశాలు వస్తాయా అని చెప్పి ఎంతో మంది ఒక కుట్ర పన్ని నా మీద ఇలా ఒక ట్రోల్ చేసి ఒక వీడియోని వదిలితే ఎంతవరకు సమంజసం నాకు అర్థం కావట్లేదండి. ఒక ఆడపిల్ల సమాజంలో తలెత్తుకు తిరగలేని పరిస్థితిని తీసుకొచ్చారు. ఎంతో మహిళల కోసం నేను ఒకటి చెప్తానండి, ఎంతో మహిళల కోసం ఏదైనా వస్తే నేను వచ్చి నిలబడి పోరాడిన వ్యక్తిని. ఈ రోజు నేను బయటకు వచ్చి నా కోసం నేను పోరాడగల శక్తి నాకు ఉంది. ఈ రోజు ఒక రోజు పడతాను, మానసిక క్షోభ రెండు రోజులు పడతాను, మూడు రోజులు పడతా. ధైర్యం అనేది నన్ను ముందుకు ముందుకు అడిగేస్తుంది. ఇప్పటికే సోషల్ మీడియాలో నా కేడర్ అయినటువంటి తెలుగుదేశం పార్టీ కేడర్ అన్నదమ్ములు అందరూ అక్కచెల్లెళ్ళు కానీ ఎవరైనా సరే నాకు సపోర్ట్గా నిలబడినందుకు నీకు విషయంగా ధన్యవాదాలు తెలియజేస్తానండి. ఇది మటుకి కుట్ర పన్నంగా నా మీద బురద జల్లటానికే చేశారు. అదే అగ్రకుల వర్ణాలైనటువంటి అమ్మాయినైతే కనుక ఎవరైనా ఇట్లా చేస్తారా? ఒక బీసీ మహిళనే కదా నా మీద ఈ విధంగా ఈ విధంగా చేశారు, నేనేం చేయలేనగా చేశారు. కానీ ఇది ఒక ఫేక్ వీడియో, అది త్వరలోనే ముందుకు వస్తుంది. నా ఫోన్ కూడా హ్యాక్ చేయబెట్టి నా నుంచే పెట్టబడేటట్టు చేశారండి. ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ కంప్లైంట్ చేస్తున్నా ఈ విషయాన్ని గురించి. ఈ విషయం పూర్తిగా బయటకు వస్తుంది. ఈ రోజు నా సమాజంలో నా కుటుంబాన్ని, నన్ను, నేను ఎలా ఉంటానో తూర్పు నియోజకవర్గం ప్రతి సోదరుడికి తెలుసు నా వ్యక్తిత్వం ఏంటో, నేను మాట్లాడే ప్రతి మనిషికి తెలుసు నా క్యారెక్టర్ ఏంటో, నేను ఎలా ఉంటే ప్రతి విషయంలో నా భర్త నాకు తోడుగా వస్తారు, వెళ్తారు. అలాగే నేను ఎప్పుడో కూడా పార్టీకి అలాగే వచ్చాను, అలాగే వెళ్ళాను. ఈ రోజు మా మీద బురద చల్లడానికి చేసిన ఇదండి. ఏ ఆడపిల్ల మీద, ఏ ఆడపిల్ల అయినా సరే తనకి తన వీడియోలు పోస్ట్ చేసుకుంటుందండి. నా ఫోన్ హ్యాక్ చేసి అర్ధరాత్రి పూట నా ఫోన్ నుంచే విడుదల చేశారంటే అది ఎంత దుర్మార్గతనమో ఆలోచించండి.
అంటే మీ మీ ఫోన్ నుంచే ఆ పోస్ట్ బయటకు వచ్చినట్టు క్రియేట్ చేశారా?
అవును. మీ ఫోను నుంచి ఇట్లా వచ్చిన
అవును సార్, అవును సార్.
ఓ, ఇది మరీ చాలా దారుణం.
అది నా ఫోన్ నుంచి అర్ధరాత్రి పూట ఫోను దానికదే ఆపరేట్ చేసుకొని వెళ్ళటం నా భర్త గమనించాడు సార్. ఇది దీని విషయంలో కంప్లైంట్ కూడా కరెక్ట్గా ఇచ్చాము. అది ఎవరనేది కూడా ప్రూఫ్ అనేది ఉంటుంది సార్. హ్యాక్ చేశారా, ఆ వ్యక్తిత్వం ఎవరు, ఆ మేల్ అయ్యే మొత్తం సార్.
ఎప్పుడు కా కాశీ యాత్ర ఎప్పుడు వెళ్ళారండి మీరు? వాణి గారు, నవీన్ గారు, ఎప్పుడు మీరు కాశీ యాత్రకి ఎప్పుడు వెళ్ళారు?
ఇరవై రెండో తారీఖు వెళ్ళాం సార్.
ఇరవై రెండు సార్ ఎళ్ళింది.
ఓకే, ఆ సందర్భంగా మీరు ఫోటోలు తీసుకున్నారు.
అన్ అంతే సార్.
అవును సార్.
ఓకే, మీ మీ పక్కన కొన్ని ఫోటోలు కూడా చూశాను.
అయినా సార్ ఎంతమంది కుటుంబ సభ్యులుండగా కుటుంబ సభ్యులుండగా ఫోన్ అనేది వీడియో కాల్ అనేది ఏదైనా ప్రైవసీగా కూర్చొని మాట్లాడుకోవడం ఏవో ఉంటాయి.
ఎస్,
నా వాళ్ళు నా భర్త సెల్ఫీ వీడియోలు సెల్ఫీలతో ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి ఇంకా నా దగ్గర అయితే. అది తీసుకొని వాళ్ళు నన్ను బయట ఏం చేయలేకపోయారు సార్. ఇది ఎక్క చెప్పాలంటే ప్రతిపక్షంలో నేను ఎంత నిలబడ్డానో, నేను ఎలాంటి వ్యక్తిత్వం గలదానో అందరికి తెలుసు. నన్ను నన్నైతే బయట ఏం చేయలేకపోయారు. అలాగే ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీ అభివృద్ధిని కానీ, నసీరన్న చేసే అభివృద్ధిని కానీ, ఇక్కడ మన పార్టీ యొక్క ఏదైనా సరే అభివృద్ధిని చేసేది అభివృద్ధిని తట్టుకోలేక ఒకరి మీద ఒకరు బురదలు చల్లటానికి చేసినటువంటి దుర్మార్గ చర్యలు సార్. అన్నం తినేవాళ్ళు ఎవరు ఆ పనులు చేయరు సార్. వాడికి ఇంట్లో అమ్మ, అక్క, చెల్లి ఎవరైనా ఉంటే కామెంట్లు కూడా పెడుతున్నారు. చెత్త కామెంట్. అలా అలా వాళ్ళని వాళ్ళ చెల్లెళ్ళకు, అక్కలకి అందరికి పెట్టుకున్నట్టే సార్ నాకు తెలిసి అడిగితే. నా వ్యక్తిత్వం ఏంటో, నేనేంటో నా మనస్సాక్షి ఒకరికి సమాధానం చెప్పుకోవాల్సి కాకపోతే ఈ రోజు సిట్యుయేషన్ బట్టి నేను బయటకొచ్చి మాట్లాడి మీ ముందొచ్చి నేను మాట్లాడి సమాధానం ఇవ్వాల్సొస్తుంది.
ఎస్ ఎస్ ఖచ్చితంగా. కాదు, ఇప్పుడు మీరు ఆ ఫోటోలో కూడా నేను చూశాను, పక్కన మీ హస్బెండ్ నవీన్ గారు ఉన్నారు, ఇంకొక మహిళ కూడా ఉన్నారు. ఆవిడ ఎవరవుతా మీ మీకు ఏమవు ఏమవుతారండి ఆవిడ?
సార్ మా అమ్మగారు సార్.
హ్మ్.
మీ అమ్మగారు. ఓకే.
మా అమ్మగారు సార్. పక్కన మా అమ్మగారు ఉన్నారు. ఇటు పక్కన నా పైన నా నా కొడుకులు ఇద్దరు ఇంజినీరింగ్ చదువుకుంటున్నారు సార్. నా పిల్లలు కూడా నాతో పాటే ఉన్నారు. నా మరిది కుటుంబం ఉంది.
సో సో ఒక పక్క భర్త, ఒక పక్క తల్లి, బిడ్డలు, వీళ్ళందరూ ఒకే ట్రైన్లో ట్రావెల్ చేస్తున్న సందర్భంలో మీరు ఎమ్మెల్యేతో ఫేక్ వీడియో, ఒక వీడియో కాల్ మాట్లాడారని చెప్పేసి క్రియేట్ చేసేసారు మొత్తానికి.
అవును సార్. నేను మాట్లాడినట్టుగా సృష్టించి ఫేక్ చేసి నా నా అక్కడ మీకు క్లియర్‌గా తెలుస్తుంది. నేనున్న పొజిషన్‌లో భర్తతో ఉన్న మేము మాట్లాడుకునే నేను ఒక నేను చేసుకున్న ఆ దాన్ని తీసుకొని వాడు ఆధారంగా ఏఐ ద్వారా చేశాడు, ఎలా చేశాడో గాని వాడి ఇష్టం వచ్చినట్టు చేసుకొని ఒక ఫేక్ వీడియోని నా మీద బయట నన్ను ఏమి చేయలేక సార్.
అవును అవును.
నా క్యారెక్టరైజ్ ఏం చేయలేకపోయాడు వాడు. ఎవడైనా సరే నేను చెప్తున్నానుగా, నేనేంటో నా వ్యక్తిత్వం అంటే సమాజానికి తెలుసు. ప్రతి మాట్లాడే ప్రతి అన్నదమ్ములకి తెలుసు నా వ్యక్తిత్వం.
మీరు ఎన్నాళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నారండి?
సార్?
మీరన్నారు రాజకీయాలు.
మీరు మీరు ఎన్నాళ్ళ నుంచి రాజకీయాలు, ఎన్ని సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు?
సార్ నాకు కార్పొరేట్ సీట్ ఇచ్చిన కాడ నుంచి నేను బయటికి రావటం జరిగింది సార్. అంతకుముందు మన మామయ్య గారు ఎప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ అప్పటి నుంచి మాకు రాజకీయ కుటుంబమే సార్. మా మామయ్య గారు కూడా కార్పొరేటర్‌గా ఏసి ఏసి ఉన్నారు అప్పటికి. నేనప్పుడు కూడా ఇంటి ఇక్కడ వార్డు పరిధిలో నేను ఉన్నాను ఫస్ట్‌లో.
ఓకే
నా కుటుంబ సభ్యులకి నేను పార్టీకి తరపున ఉన్నాను. మా ఈయన ఆహ్, తెలుగుదేశం యూత్ ఆహ్, వైస్ ప్రెసిడెంట్ మామూలుగా యూత్‌కి చేశాడు సార్ ఆయన. చేసినప్పుడు ఆహ్, ఆయనకి రావాల్సినటువంటి బీసీ మహిళ అవ్వటం వల్ల నాకు అవకాశాన్ని ఇచ్చారు. కార్పొరేటర్ అభ్యర్థిగా నేను బయటకొచ్చాను సార్.
ఓకే, రిజర్వ్ రిజర్వ్ సీటా అది? ఎస్. నవీన్ గారు, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు?
మహిళా సీటు.
మీరు నవీన్ గారు, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి తెలుగుదేశంలో ఉన్నారు?
సార్. నేను టూ థౌజండ్ నుంచి ఉన్నాను సార్ తెలుగుదేశం పార్టీలో.
ఓకే, ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే నజీర్తో మీ పరిచయం ఎన్నాళ్ళ నుంచి?
రెండు వేల పదకొండు నుంచి సార్. నాకు రెండు వేల పదకొండు నుంచి ఒక ఇంట్లో ఒక సొంత అన్న తమ్ముడితో ఉన్నట్టుంటాను సార్ నేను. మాకు అను ఎమ్మెల్యే గారికి ఏ రోజు మాకు ఆయన ఎమ్మెల్యే అనే ఫీలింగ్ కూడా ఉండదు సార్. నా సొంత అన్నలాగా నేను బా ఫీ ఫీలింగ్గా ఉంటాను. ఏదైనా కానీ మేము పార్టీ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటాము. ఆయన ఇచ్చిన సూచన తప్పకుండా పాటిస్తాము. ఏదైనా అనుకూలంగా ఉంటాము అని చెప్పి ఆయన మాకు అనుకూలంగా ఉంటున్నారని చెప్పి కావాలని చెప్పి ఇలాంటి కుట్రలు పన్నారు సార్.
గత ఇరవై రెండో త-
సో మీరు అన్నా అనే పిలుస్తారు ఆయన్ని?
అన్న అని పిలుస్తాను సార్.
ఓకే.
మేమిద్దరం ఎవరినైనా అట్లా అన్నా అని పిలుచుకుంటూ వస్తాం సార్. మా వ్యక్తిత్వం ఏంటో, మా డీసెంట్‌గా ఉండటం ఏంటో అందరికీ తెలుసు సార్ ప్రతి ఒక్కళ్ళకి.
సార్ తను పార్టీలోంచి బయటకు వచ్చిన తర్వాత ఏ రోజు ఒంటరిగా ఎక్కడికి వెళ్ళలేదు. ఇద్దరం కలిసి వెళ్తాం, కలిసి బయ వచ్చేస్తాం ఎక్కడికి వెళ్ళినా. అది ఎవరు పార్టీ శ్రేణులు ఎవరిని అడిగినా చెప్తారు అది ఆ విషయం.
తెలుసు తెలుసు, నేను మిమ్మల్ని మహానాడులో కూడా చూశాను.
Thank you sir.
మే నేను చాలా యాక్టివ్‌గా ఉంటాను సార్.
సో ఈ
పార్టీ ఇచ్చిన ప్రతి ప్రోగ్రామ్‌ని క్రియాశీలకంగా ఉంటాను. ఏదన్నా పార్టీకి అవసరం ఈ ఈ ప్రోగ్రామ్ చేయాలి మహిళ అనేది ఉంటే నాకు స్టేట్ ఆఫీస్ ఇన్ఫర్మేషన్ వస్తే వెంటనే దానికి రియాక్ట్ అయ్యి సోషల్ మీడియాలో చాలా గట్టిగా ఇవ్వటానికొస్తా నేను. మొన్న సాక్షి పేపర్ అప్పుడు గూడా నేను చాలా ముందుకొచ్చి గట్టిగా చేసినందుకు గూడా నా మీద కక్ష కట్టుండాలని నా మీద అనుమానంగా ఈ విషయంలో గూడా ఉంది సార్. నాకు అయితే చాలా బాధగా ఉంది సార్.
ఏంటండి ఏంటి సాక్షి సాక్షి విషయం ఏంటి, ఏం చేశారు?
హలో.
సార్ అసత్ అసత్య తప్పుడు ప్రచారాలు చేశారు కదా సార్. చేసినప్పుడు సాక్షి పేపర్ దగ్గరికి వెళ్ళి సాక్షి పేపర్ని చించి తగలబెట్టారు మహిళలు.
ఓకే.
అది పె- అది మనసులో పెట్టుకొని ఈ పని చేశారు సార్. గ్యారంటీగా అదొకటి. ఏదైనా పార్టీలో ముందుకు వస్తున్నారు మహిళలు, ఈ మహిళల్ని నీరు గార్చి కింద కొంచేస్తే ఇక ఎవరు రారు అన్న ఉద్దేశంతో వాళ్ళు చేస్తా ఉన్నారు సార్ ఇవన్నీ కావాలని. తెలుగుదేశం పార్టీకి ఇట్లా సేవలు అందించడమే ఒక శాపంలాగా మారి పని తీసుకొస్తున్నారు.
వాణి గారు మీ వాణి గారు మీరు ఎమ్మెల్యే గారితో తరచూ ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేస్తుంటారా?
ఆ! ప్రతి ప పార్టీ ఇచ్చిన ప్రోగ్రామ్‌కి అటెండ్ అవుతాను సార్. సారు మీటింగ్ ఏదన్నా నా వార్డు తరపు నుంచి మీటింగ్స్ పెట్టి అటెండ్ అవ్వాలనుకుంటే దానికి అటెండ్ అవుతాను. ఇంక ఏదైనా సరే పార్టీ దానికి సంబంధించిందని నే ఇదవుతాను సార్. ఇంక లేకపోతే అసలు విడిగా అవకాశం కూడా నేను ఏ రోజు అన్నగారి గడప కూడా నేనెప్పుడు ఆఫీస్‌కి తొక్కలేదు. నేనేమన్నా మా మా హస్బెండ్‌తో తప్ప ఎప్పుడు కూడా ఒంటరిగా ఒక్క స్థానికి కూడా నేను పార్టీ ప్రోగ్రామ్ కూడా నేను అటెండ్ చేయలేదు సార్ ఇప్పటి వరకు కూడా. ఏదైనా సరే తనే చూసుకుంటాడు సార్.
ఓకే.
ఫో ఫోన్స్ గాని ఏదైనా సరే తనే చేసుకుంటారు. తనే చూసుకుంటారు.
నజీర్ గారు మీ భర్త పట్ల ఎలా ఎలా సొంత తమ్ముళ్లాగా మీ భర్తను ట్రీట్ చేస్తారో మిమ్మల్ని కూడా అంతే గౌరవంగా ఒక కుటుంబ సభ్యురాలాగానే చూస్తారా ఆయన?
సార్ ఇనిపించట్లేదు. చాలా గౌరవం సార్. నిజంగా చెప్పాలంటే అన్నగారి బిహేవియర్ వల్లే పార్టీలో మేము ఒక నిజంగా ఒక మహిళలు అంత చక్కగా తిరుగుతున్నంటే తల్లి అనే సంబోధనే ఆయన నోట్లో నుంచి ఎక్కువొస్తది. మొన్న కూడా మీటింగ్‌లో అందరి ముందు నా తల్లులు నా కోసం ఎంతో కష్టపడ్డారు. నేను వాళ్ళందరికీ ఏదో ఒక విధంగా న్యాయం చేస్తాను. పార్టీలో ఏదో ఒక విధంగా ఒక పోస్టర్‌లో రావాలా అందరికి ఏదో ఒక విధంగా వాళ్ళకి న్యాయం జరగాలి. నేను నా తల్లులందరూ నాకు సహాయం నేను ఈ స్థానంలో ఉన్నంటే నా తల్లులు కష్టపడడం వల్ల నేను ఇలా అన్నా అని కూడా మాట్లాడారు సార్ సారు. నిజంగా ఆయన చాలా దేవుళ్ళండి సార్. అందరితో కూడా సోదర భావతత్వంతో తల్లి అనే సంబోధన పేరుతోనే ఆయన ఎప్పుడు కూడా ఆహ్, పిలిచేవాడు సార్ సారు.
అన్నగారు మాకెంతో మహిళలను ముందు పెట్టుకోండి. అందరితో చెప్తారు సార్. మహిళలున్నారు. వాళ్ళకొక స్థానాన్ని కల్పించండి. పక్కకి ఇవ్వండి. మనం ఓ పక్కనుండండి. వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు. పాపం వాళ్ళన్నీ వదులుకొని ఇంటి నుంచి బయటకొస్తున్నారు. వాళ్ళని జాగ్రత్త, మనం గౌరవించుకోవాలనే వ్యక్తిత్వం గలవాడండి. ఎంతో మంది అన్నగారిని ఇక్కడే కదా సార్, గుంటూరు ఈస్ట్ ఏంటి, వెస్ట్ ఏంటి, నసీర్ అహ్మద్ అన్నగారిని చాలా గౌరవిస్తారు మహిళలు మటికి. చాలా గౌరవిస్తారు ఈ విషయంలో మటికి. ఇది వాళ్ళు బయట ఏం చేయలేక నన్ను
నవీన్ గారు, ఇప్పుడు ఇప్పుడు ఈ కుట్ర ఈ కుట్ర మీ భార్య మీద జరిగిందనుకోవాలా, లేదంటే ఎమ్మెల్యే మీద జరిగితే మీ మీ భార్యని బలి చేశారనుకోవాలా?
అంటే ఒకటి సార్, ఇక్కడ గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఇరవై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ గెలవలేదు. ఇరవై సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీ ఇక్కడ గెలిచింది. గెలిచిన తర్వాత శాసనసభ్యులుగా ఆయన అనేక పనుల్లో చురుగ్గా పాల్గొంటూ ఈరోజు గుంటూరు అభివృద్ధి పరంలో ముందుకెళ్తుంది ప్రతి దాంట్లో. ఆ అభివృద్ధి ఓర్వలేక ఆయనకి వరుసగా నాయకులు అండదండలతో హజ్ కమిటీ సభ్యుడిగా, అలాగే మైనార్టీ కమిషన్ చైర్మన్గా, శాసనసభ్యులు చైర్మన్గా, అలాగే రేపు మినిస్ట్రీ రేస్లో కూడా ముందున్నాడు సార్. ఆ దాని మీద గ్లడ్జి పెట్టుకొని ఎమ్మెల్యే గారిని, అలాగే తన రాష్ట్ర తెలుగు మహిళ మా మా భార్య అయిన Gudipalli Vani ప్రతి దాంట్లో కూడా యాక్టివ్గా పాల్గొంటారు సార్. తన ఈ రాజకీయ ఎదుగుదలను తట్టుకోలేక తన మీద ఇట్లా బుర్ర చల్లటం కోసం కేవలం మేము బీసీలు అయినందుకే మా శాపం అయిపోయింది సార్. మా మీద ఇట్లా కావాలని చెప్పి సృష్టించి ఇలా చేశారు.
సో సో మీకు మీకు శత్రువులు ఎవరైనా ఉన్నారండి వైసీపీలో? పర్టికులర్గా ఫలానా వాళ్ళు చేసి ఉండొచ్చు ఈ పని, వాళ్ళతో మనకి అనేక సందర్భాల్లో గొడవలు అయ్యాయి పార్టీ పరంగా అని చెప్పేసి ఐడెంటిఫై చేసేటటువంటి పర్సన్ పర్సన్స్ ఎవరైనా ఉన్నారా?
అలా అలా అని ఎవరు లేరు సార్. మేము ఏదంటే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆదేశాల మీదకు ఏది ఇచ్చినా కానీ చేసుకుంటూ వెళ్ళాం సార్. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చాలా యాక్టివ్గా చేశాము. అప్పుడు కూడా మమ్మల్ని ఎవరు ఏం చేయలేకపోయారు. ఆల్రెడీ నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు కూడా హైవేలో కారుకు అడ్డంగా నిలబడిన ఏకైక మహిళ సార్. గట్టిగా నిలబడి మేము ఏదైనా యాక్టివ్గా ఉన్న మూడు నెలలు నిరాహార రిలే నిరాహార దీక్షలు చేసి ఆ అమ్మాయి హెల్త్ కూడా బాగుండక హాస్పిటల్లో కూడా జాయిన్ అయ్యింది సార్ ఆ రోజున. ఏదైనా పార్టీ కోసం తన శక్తి వంచన లేకుండా పనిచేసే ఈ విషయం సార్. వెనక వెనక బ్యాక్గ్రౌండ్ నేనే ఉంటాను సార్. ఎక్కడికి వెళ్ళినా ఇద్దరం కలిసి వెళ్తాం. తన వర్క్ తను చాలా సిన్సియర్గా చేసుకుంటారు సార్ బాగా. మాకంటూ శత్రువులు అంటూ ఎవరు లేరు. కావాలని మా ఎదుగుదలను తట్టుకోలేకే మా భార్య ఫోన్ హ్యాక్ చేసి, అది ఒక నాకు చిన్న తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే సార్, ఎయిర్ ఆండ్రాయిడ్ అని ఒక యాప్ ఉంది సార్. ఆ ఎయిర్ ఆండ్రాయిడ్ యాప్లోకి వాడు వాడి జీమెయిల్తో వచ్చాడు సార్. వచ్చి ఫోన్ హ్యాక్ చేశాడు.
ఓకే
హ్యాక్ చేసి ఆల్రెడీ తను సెండ్ చేసినట్టు అర్ధరాత్రి ఒకటింపావు తర్వాత సెండ్ చేస్తున్నాడు వీడియోస్ తన ఫోన్లో నుంచే.
ఓకే.
నేను ఒకరోజు సాక్షాత్తు నైట్ పూట నేను మేలుకొని ఉన్నాను, తను నిద్రపోతుంది. ఫోన్ నుంచి లైటింగ్ వచ్చింది సార్. ఏందా లైటింగ్ వచ్చిందని చూశాను నేను. చూస్తే ఒకటిన్నరకి ఆటోమేటిక్గా లాక్ ఓపెన్ అయ్యి వాడు అంటే రిమోట్ యాక్సెస్ ఉంటుంది సార్ దానికి, ఎయిర్ ఆండ్రాయిడ్ దానికి ఆల్రెడీ వాడు యాక్సెస్ చేస్తూ ఉంటాడు, మన ఫోన్ రన్ అవుతూ ఉంటుంది ఇక్కడ.
ఓకే.
అర్ధరాత్రి ఒకటింపావు తర్వాత వాడు ఆల్రెడీ వీడియోస్ సెండ్ చేయడం నేను చూశాను కూడా. అది ఏం చేస్తున్నాడు అనేది మనకైతే కనపడదు సార్.
ఓకే.
అది ఆల్రెడీ మార్నింగ్ పూట మనకు ఫోన్ చేసి మీ ఫోన్ నుంచి ఫోటో వచ్చిందో లేకపోతే వీడియో వచ్చిందని చెప్తే కానీ తెలియదు మనకి. వాడు మన దాంట్లో ఏం పంపించాడో కూడా మనకు తెలియదు. వాడు అంత అంత ఇది చేశాడు సార్ మమ్మల్ని.
సో మీరు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మరి పోలీసులు యాక్షన్లోకి దిగారా దీని? ఇప్పుడు దాదాపు
ఆ, the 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 already శనివారం పూట మాకు తెలుసుకున్న వెంటనే కొత్తపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాం సార్. పోలీసు వారు కూడా తగిన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి యాక్షన్లో దిగారు. సైబర్ క్రైమ్ వారికి అప్పచెప్పారు. ఆల్రెడీ చూస్తున్నారు.
అలాగే మీరు తర్వాత చాలామంది మెసేజ్లు పెడుతున్నారు, చాలామంది రకరకాల పోస్టులు పెడుతున్నారు, రకరకాల కామెంట్లు పెడుతున్నారు, రకరకాల ఫోటోలను పోస్ట్ చేసి అసభ్యంగా మాట్లాడుతున్నారని చెప్పేసి కూడా వాణి చెప్తున్నారు కదా. సో వాటి మీద కూడా ఏమన్నా యాక్షన్ తీసుకునే అవకాశం ఉందా?
ఖచ్చితంగా సార్. ఇది ఎందుకంటే వా వాడెవడో మార్ఫింగ్ చేసి వీడియోలు పెట్టాడు, వాడికి బుద్ధి లేదు. ఆ వీడియోని ఆధారంగా చేసుకొని వీళ్ళు కూడా చండాలమైన మెసేజ్లు ఎన్ని ఫార్వర్డ్ చేయటం మా మనసుని చాలా కలిచివేసినాయి సార్. మా అభిమానులు మమ్మల్ని మేమంటే ఇష్టపడే వాళ్ళు ప్రతి ఒక్కరు ఫోన్ చేసి అన్న వాడు ఎట్లా పెడుతున్నాడు, వీడు ఎట్లా పెడుతున్నాడు వదిన మీద అని చెప్పి అసలు మా వాళ్ళు అయితే ఒక్కొక్కరు ఊరుకునే పరిస్థితులు లేరు సార్. మేము వాళ్ళందరినీ కూడా సమన్వయభావం పాటించండి, మనం ఎక్కడ ఆవేశపడద్దు, మనం ఏ తప్పు చేయలేదు, మనకి ఆల్రెడీ రిపోర్ట్ ఇచ్చున్నాము, పోలీసు వారు చూసుకుంటారు. రేపు ఇది మొత్తం అయిన తర్వాత వాళ్ళ మొత్తం మీద నేను రిపోర్ట్స్ తీసుకొని వాళ్ళకి సబ్మిట్ చేస్తాను సార్ ప్రతి ఒక్కరి మీద.
ఖచ్చితంగా ఖచ్చితంగా సబ్మిట్ చేయాలి. మరి ఈ సందర్భంలో పార్టీ నుంచి మీకు ఏమన్నా సహాయ సహకారాలు అందుతున్నాయా?
ఖచ్చితంగా సార్. నిన్న స్టేట్ పార్టీ ఆఫీస్ నుంచి కూడా మాకు అధైర్యపడొద్దమ్మా,
అధైర్యపడొద్దు తల్లి నువ్వు అని చెప్పారు. హ్మ్.
అధైర్యపడొద్దు, ఒక సాక్షినే వేదికగా చేసుకొని వాళ్ళు ఇచ్చే క్లిప్పింగ్స్ ద్వారా అది ఏది చెల్లదు. మనం మీ మీరు ఏమేమి ఉన్నాయి పెట్టమంటే మేము ప్రతి ఒక్కరు కూడా మన స్టేట్ పార్టీ ఆఫీస్కి ప్రూఫ్లతో సహా పెట్టాం. ఊరు వెళ్ళిన వీడియోస్ కానీ ఎవరెవరు మా కుటుంబ సభ్యులు పక్కన ఉన్నారు, ప్రతి ఒక్క వీడియో మేము మాట్లాడిన స్టేట్ పార్టీ సబ్మిట్ చేశాం సార్.
సో ఈ ప్రశ్న నవీన్ గారు, వాణి గారు, ఈ ప్రశ్న కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. మీ సొంత పార్టీలో ఎవరన్నా కోవర్ట్లు మిమ్మల్ని మీ మీ పట్ల కొంత ఈర్ష్య, అసూయ, ద్వేషంతో ఉండేవాళ్ళు ఎవరన్నా ఉండి వాళ్ళు ఇలాంటి పనులు ఏమైనా చేయించారేమో అనే అనుమానం కూడా చాలామందికి కలుగుతుంది.
సో ఇప్పుడు అదే ప్రశ్న మిమ్మల్ని అడుగుతున్నాను, మీకు అలాంటి అనుమానం ఏమైనా ఉందా?
కలగొచ్చు సార్. కానీ నాతో అందరూ సన్నిహితంగా చాలా సోదర భావతత్వంతోనే ఉంటారు సార్. నేను ఎవరని నేను చెప్పలేను. అంతే. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నా నేనొకటే అనుకున్నా. నా నియోజకవర్గంలో అన్నదమ్ములు నాకెంతో సపోర్ట్‌గా ఉండబట్టే నేను ఏ ఏదైనా కార్యక్రమం చేస్తుంటే, అన్న ఈ కార్యక్రమం చేద్దాం సక్సెస్ అవ్వాలంటే పిలవంగానే వచ్చే వచ్చేవాళ్ళు సార్. మహిళలేంటి ఎవరైనా సరే. అందరూ గూడా నాకు అన్నదమ్ములు చాలా సపోర్ట్‌గా ఉంది కాబట్టే మహిళగా నేను ముందుకెళ్ళగలను. అలా నసీరా వాళ్ళు గూడా సు సూచనలు ఏది ఈ ప్రోగ్రామ్ ఎలా చేయాలన్నా అని అడిగితే, ఈ ప్రోగ్రామ్ ఇలా చేస్తే సక్సెస్ అయిద్దమ్మా ఇలా ఎళ్ళండి అంటే సూచనలు తీసుకొని ఎళ్ళినప్పుడు కూడా సపోర్టు. అంతేగాని అసలు అందరూ సన్నిహితంగానే ఉన్నారు. మన అని కూడా మేము చెప్పడానికి గూడా ఏం లేదు సార్ ఇక్కడ. నా మీదయితే కుట్ర పన్నే నన్ను బ్లేమ్ చేయటానికే ఈ పనైతే చేశారు. న అది గూడా నా నా ద్వారా ఎళ్ళాలనేది నేనే పెట్టుకొని ఒకళ్ళని బ్లేమ్ చేయాలన్న విధంగా చేసేటట్టుగా నా ఫోన్‌నే హ్యాక్ చేసి నా ద్వారానే పంపించి ఆ ఆ విధంగా చేశారు సార్ ఇది. ఇది నేనసలు చెప్పుకోలేకున్నటువంటి బాధ సార్.
అంటే కా వాణి గారు, ఇప్పుడు ఇప్పుడు మీరుంటే వాళ్ళకి ఏ సీటో లేదంటే ఏ పోస్టో ఎట్లాంటి వాటికి ఏమన్నా అడ్డొస్తున్నారు అని చెప్పేసి చేసేవాళ్ళు కూడా ఉంటారు కదా.
సార్.
ఏదైనా పోస్ట్ సార్ ఒకటి సార్ ఇది. మనం ఆల్రెడీ కష్టపడి ఉంది కాబట్టి తను ఒక పోస్ట్ పడిద్దని చెప్పి ఆలోచన కూడా ఉంది సార్. అది వస్తదని చెప్పి కూడా మనసులో పెట్టుకొని కావాలని ఈ పని చేశారు. మనకు క్లియర్‌గా అర్థమైపోతుంది సార్. ఎందుకంటే మా మా అన్నయ్య ఉన్నాడు ఎమ్మెల్యే గారు.
ఓకే,
కష్టపడే వాళ్ళకి ప్రయారిటీ ఇస్తారు. ఆ అన్నయ్య కాదు సార్, ఎవరైనా కష్టపడే వాళ్ళకి ప్రయారిటీ ఇస్తారు. అలాగే మాకు ప్రయారిటీ ఇస్తున్నారని చెప్పి అది మనసులో పెట్టుకొని కూడా చేసుండొచ్చు సార్ కంపల్సరీగా ఇది.
ఎస్, ఆ రకంగా కూడా మీరు ముందుకెళ్ళాలి ముందుకెళ్ళాల్సిన అవసరం అయితే ఉంది. సరే వాణి గారు, ఫైనల్గా ఫైనల్గా అడుగుతున్నాను, ఇప్పుడు ఇంత జరిగిన తర్వాత, ఇన్ని ఇబ్బందులు వచ్చిన తర్వాత మరి మీరు రాజకీయంగా ముందడుగు వేస్తారా, లేదంటే ఇక చాలు యాక్టివిటీస్ చాలు తగ్గించుకుందాం, ఇక రాజకీయాలు మనకు
కంపల్సరీ.
సార్ నేను వెనకడిగేది ఉండదు సార్.
సెట్ అవ్వనే ఫీలింగ్లో ఏమైనా ఉన్నారా?
అడుగనేది వెనకకు తగ్గను సార్. ఏఐ ద్వారా సృష్టించుకున్న చెత్త మొహాలు, చెత్త ఫేక్ వీడియోలను చేసుకొని, నా వ్యక్తిత్వాన్ని నేను కించపరుచుకొని, నేను తలదించుకునే విధంగా నేను చేసిన పనులంటూ ఏదీ లేదు. నేను సమాజంలో ముందుకే అడుగేస్తాను. పార్టీకి క్రియాశీలక ఏదొచ్చినా నిలబడతాను. ముందుకే వెళ్తాను సార్. నాకు పార్టీ స్థాన ప మంచి స్థానాన్ని ఇచ్చినా, ఇచ్చినంత వరకు కూడా నేను వెళ్తాను సార్.
రైట్, thank you అండి.
నాకు తెలుగుదేశం పార్టీ అంటే నా మామల కాడ నుంచి, నా పార్టీ పుట్టినప్పటి నుంచి మేము చాలా ఇది పార్టీ అంటే గౌరవం.
మీరు ఇది
కేవలం చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే చాలనేది వ్యక్ అది నా మనసులో దృఢంగా ఉండిపోయింది సార్. దానికోసం నేను చేసే నిరాహార దీక్షల్లో నేను నాలుగు రోజులు నా బాడీ అంతా డీహైడ్రేట్ అయిపోయి హాస్పిటల్‌లో ఉన్న రోజులు గూడా ఉన్నాయి. నన్ను ఒంట్లో శరీరం బాడీ అంతా వాటర్ అంతా ఇదైపోయి నేను నాకు అన్ని టెస్టులు చేసి నేను దాదాపు వన్ వీక్ దా నేను కోలుకోని పరిస్థితులు కూడా నిరాహార దీక్ష సమయంలో. అలాగే పోలీసులు నన్ను పట్టి లాగి నీ జెండాను కూడా నేను వదిలిపెట్టలేదు సార్. స్టేషన్‌లో అదే జెండా పట్ పాపం అయిపోయింది. ఈ రోజు ఎవరు పన్నాగం పన్నారు నా మీద, ఒక గట్టిగా బీసీ మహిళగా తయారైందా, లేదా నేను ఎవరికైనా అడ్డుపడుతున్నానా వాళ్ళకి ఏ విషయాల్లో అనేది నాకు అర్థం కాలేదు. నన్ను ఏ విధంగా వెనక తగ్గించాలా, బయట నన్ను ఏం చేయలేకపోయారు సార్. ఎందుకంటే నా భర్త నాతో ప్రతి విషయంలో, నా చదువు కానీ నా మైన నా చిన్న వయసు నుంచి ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత నా భర్త నా దగ్గర చదివించుకున్నారు సార్. ఆ తర అక్కడ నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఏ విషయంలో ఆయన పక్కన నా వెన్నంటే ఉన్నారు, ఎప్పటికీ ఉంటారు సార్. చెత్త వీడియోలకి, చెత్త ఫేకులకి ఆయన దడిచేవారు నన్ను దడవనీయరు సార్. నాకు ధైర్యాన్ని నింపారు. నేను ముందుకు నేనున్నా నీ వెంట, నీ కుటుంబం ఉంది, నిన్ను నమ్మిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, నీ పార్టీ ఉంది నీకు సహాయంగా అండదండలు. పార్టీ నిన్నేం అనలేదు, పార్టీ నిన్ను కించపరచలేదు, పార్టీ నిన్ను అవమానించి, పార్టీ నీకు సపోర్ట్ ఇచ్చింది, నువ్వు ముందుకు అడిగి వేయాలనే నాకు చెప్పారు సార్. అదే విధంగా నేను అడిగేది, ఎవరో ఫేక్ వెధవలు, పేటిఎం బ్యాచ్ వెధవలు, వాళ్ళు వాళ్ళు డైవర్ట్ చేసుకోవడం కోసం ఒక మహిళ, బీసీ మహిళ నా మీద మన్ను జల్లి అన్నా చెల్లెలు అనే మాటలన్నీ కూడా లేకుండా నా అనకూడదు సార్. నా నోటంటే నోటికి దోషపు మూత మాటలు రాకూడదని నా మనసు ఆపుతుంది. నేను అట్లా మాట్లాడలేను కాబట్టి చెప్పు తీసి నా కొడుకులు ఒక్కొక్కటి చెప్పులు పెట్టి కొడతాను సార్. వాడు ఎవడని తెలిసిన నేను వెన్నుపూస నా కొడుకులు విరిగిపోతాయి సార్. కాళ్ళలో సున్నం మట్టికి తీపించటం సార్. నేను మట్టికి ఎవరిని వదలను మట్టికి. నా నా గౌరవాన్ని, నా సమాజంలో నా గౌరవాన్ని తీయొచ్చు, కానీ నా మనస్సాక్షిని, నా వ్యక్తిత్వాన్ని, నా క్యారెక్టర్ని వాడు ఏం చేయలేడు. నేను ముందుకు అడిగే వేస్తాను సార్ ఏ విషయంలోనైనా. నేను పార్టీ కోసం నిలబడతాను, పార్టీ కోసం పని చేస్తానని చెప్తున్నాను. నా భర్త నాకు తోడుగా ఉంటే నా కుటుంబం తోడుగా ఉంది, నాకు ఎంతో మంది క్యాడర్ నాకు తోడుగా ఉంది, నన్ను నమ్మారు, నా క్యాడర్ నన్ను నమ్మారు, నేను అలా ముందుకెళ్తాను సార్. నాకు నేనేంటో తెలిసినప్పుడు ఎవరికి నేను భయపడను. కాకపోతే ఇలాంటి మాటలు ఇలాంటివి వచ్చినప్పుడు మనసును క్షోభ పెట్టచ్చు. నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, చాలా బాధపడ్డారు, ఏడ్చారు రెండు రోజులు. కానీ మా ఆడపిల్లలు ఉసిరు పెట్టిన కొడుకులు ఎవరు కుక్కల చితికిన ఇస్తరులు ఉంటాయి సార్, అలా అయిపోతారు సార్. ఎవరైతే చేశారో ఇలాంటి విషయాలు, ఇలాంటి ఫేక్ వీడియోలు, కుక్కల జీ జీవితాలు కూడా అట్లా చిన్న చిన్న ఇస్తరు ఉంటాయి సార్, అలా అయిపోతాయి సార్ వాళ్ళ మట్టికి. ఒక ఆడపిల్లలు ఉట్టుగా ఉసిరు పోసుకొని వాళ్ళ వ్యక్తిత్వాలు పర్సనల్ వాళ్ళకి వెళ్ళిపోయి ఫోనులు ఏదేదో చేసి మనుషులు బాధ పెట్టడం, క్షోభ తీయటం, వాళ్ళకి అది వాళ్ళకి నైజమేమో సార్. అది చూసి సొనకానందం, ఆనందం పొందుతూ ముందుకెళ్ళేవాళ్ళు సార్. న్యూస్ ఏమి లేక సాక్షి వాడు ఇక మాదే పెట్టుకొని న్యూస్ అదే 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 న్యూస్ లేక ఏ విషయాలు లేక డైవర్ట్ చేసుకోవడానికి మమ్మల్ని చూపించుకుంటే ఎంత గొప్పగా చూపించుకుంటున్నాడు. ఒక రోజు చూస్తాడు, రెండు సార్లు వేస్తాడు, మూడు సార్లు వేస్తాడు. వేసుకోమనండి సార్, వేసుకోమనండి, ఎన్ని ఎన్ని రాసుకుంటాడో రాసుకోమనండి. ఒక వ్యక్తిత్వం ఏంటో సమాజానికి తెలిసినప్పుడు ఎవడెవడో నేను నిన్న నేను బాధపడతా కూర్చుంటానా? ఒక రోజు బాధేస్తుంది, రెండు రోజులు బాధేస్తుంది.
ఎస్, ఖచ్చితంగా మీరు ఇదే ధైర్యంతో ఉండాలి. మీ ఫ్యామిలీకి కూడా మీరు ధైర్యం చెప్పాలి. అదేవిధంగా మీ అనుకున్నటువంటి లక్ష్యాన్ని, గమ్యాన్ని చేరటానికి ఎలాంటి వెనకడుగు వేయకుండా ముందుకు సాగాలని చెప్పేసి అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. న్యాయం గెలవాలి, నిజం గెలవాలని చెప్పేసి మనమందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you అండి. Thank you వాణి గారు, thank you Naveen గారు, thank you అండి.
Sir thank you, thank you sir, thank you so much.